ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీర్ రాజన్న సిరిసిల్ల జిల్లా గారి కార్యాలయంలోని Senior Assistant గారు జోగినపల్లి భాస్కర్రావు గారు రూ ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు. బాధితుడైన వెంకన్న, ఈయన గ్రామము లింగన్నపేట, గంభీరావుపేట మండలము. ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము కబరస్థానికి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు. నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు విలువ గల కాంపౌండ్ వాల్ని నిర్మించాడు. అటు పనికి సంబంధించి ఎండి మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి ఈ గారి సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు లంచం ఇవ్వమని చెప్పాడు. ఏడు వేల రూపాయలు లంచం ఇస్తూ ఈరోజు ఆయన రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. ఆయన మేము ఇప్పుడు special court, A C B court, Karimnagar కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్న రిమాండ్ నిమిత్తం కేసు పరిశోధనలో.
అంటే రిమాండ్ రెడ్ హ్యాండ్ జిల్లా బస్సు చేస్తారు ఇప్పుడు బాధితులు.
పైసలు లంచం ఇచ్చి ఆయన ఎప్పట్లాగే మేము నోట్ల నెంబర్లు రాసుకోవడము, కలెక్ట్ చేస్తూ అంత ఉంటుంది. రెడ్ హ్యాండెడ్గా అంటే ఆయన పైసలు ఇస్తాడు, ఇచ్చొచ్చి మాకు సిగ్నల్ ఇస్తాడు, మేము వెళ్ళి బిల్లు నాలుగు నెలల క్రితం వీళ్ళకి వచ్చింది ఫైల్ ఈయన దగ్గరికి. నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్నారు లంచం గురించి. ఒక వారం క్రితము ఎనిమిది వేల రూపాయలు లంచం ఇస్తేనే మీ పని అయిపోయిందని చెప్పి, అంటే ఈ గారి ముందు పెడతాము, లేకపోతే మీ ఫైల్ అప్లై ఉంటుందని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేలు వచ్చింది, మీ ఫైల్ పంపిస్తానని చెప్పాను. ఈరోజు ఏడు వేల రూపాయలు లంచం ఇస్తే పట్టించాను.